Jaanam TV న్యూస్కి స్వాగతం. యావత్ హిందువులు సుమారు 500 సంవత్సరాల నాటి కలను సాకారం చేసుకుంటున్న వేళ అయోధ్య నగరిలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సోమవారం ఉదయం నుండి పీలేరు పట్టణమంతా జై శ్రీరామ్ నామస్మరణతో మారుమోగిపోయింది. కాషాయ వర్ణంతో నిండిపోయింది. ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో సీతారాముల లక్ష్మణ సమేత హనుమ స్వాముల వారి నగర సంకీర్తన భక్తి పారవశ్యంతో జరిగింది. రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని శ్రీ వినాయక స్వామి గుడి నుండి కోటపల్లి కూడలి, నాలుగు రోడ్ల కూడలి, ఆర్టీసీ బస్టాండ్, అజంతా మిట్ట, కన్యక పరమేశ్వరి దేవస్థానం, గాంధీ రోడ్డు, బ్రాహ్మణ వీధి, శివాలయం, చదుము రోడ్డులోని రామాలయం వరకు జరిగింది. నగర సంకీర్తనలో కోలాటం, చెక్క భజనలు, రామలక్ష్మణులు, ఆంజనేయుల స్వాముల వారి వేషధారణ ప్రదర్శన పలువురిని ఎంతగానో ఆకర్షించాయి. జోర్ సే బోలో జై శ్రీరామ్, ప్యార్ సే బోలో జై శ్రీరామ్ అనే నినాదాలతో పట్టణం హోరెత్తింది. పీలేరు శ్రీ వరసిద్ధి వినాయక వడ్రంగి అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలితో తెల్లవారు నుండి భక్తులకు అసౌకర్యం కలగకుండా బెల్లం పానకం, నీటిని సరఫరా చేశారు. మధ్యాహ్నం నుండి సుమారు 5,000 మందికి పైగా అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని డిజిటల్ స్క్రీన్ నందు ప్రత్యక్ష ప్రసారాన్ని అందించారు. ఈ పై కార్యక్రమాల్లో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు శశిధర్ రెడ్డి, మల్లికార్జున గుప్తా, బాలసుబ్రహ్మణ్యం, కౌశిక్, రామ్ చరణ్, వెంకటరమణారెడ్డి, జయ శ్రీరాములు, జాతీయ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు టి ప్రభాకర్ రెడ్డి, శ్రీ వరసిద్ధి వినాయక వడ్రంగి అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
जोर से बोलो, प्यार से बोलो।
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
నినాదాన్ని సుదర్శన్, సుదర్శన్ ఇటు వచ్చేసి.
ఉదయం 11 గంటల నుండి అన్నదాన కార్యక్రమం జరపబడును. ఈ కార్యక్రమాన్ని ప్రతి భక్తాదులు కూడా రాములు వారి అన్న ప్రసాదాలుగా, తీర్థ ప్రసాదాలుగా భావించి ప్రతి ఒక్కరు కూడా కార్పెంటర్లకు సహకరిస్తారని కూడా పీలేరు మండల భక్తాదులకు పేరు పేరున స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మాకు సహకరించినటువంటి పోలీస్ యాజమాన్యానికి, మా మిత్రులు విలేకరు సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.